ఖచ్చితంగా.
ఎవడు మూర్ఖుడు అంటాడు, రేపు చిల్లగా హైదరాబాద్ అదే రకంగా ఉంది. నేను ఏమంటున్నా, నేనేమి చెప్పిన ఇప్పుడు దీని మీద ఎంక్వైరీ పెట్టిస్తా, ఎవరైతే అసలైన లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఇల్లు ఇచ్చే బాధ్యత మాదని చెప్పి, ఎవడైతే ఇన్ఎలిజిబుల్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీసేస్తాం. అందుకే నేను ఏమంటున్నానంటే మమ్మల్ని ఎంక్వైరీ పెట్టించండి. ఇదే ఇల్లు ఫైనల్ కాదు, ఇది ఏముంది, ఇది ఇంకా అయింది, ఇవి కూడా అంత మంచి కూడా లేవు. మేము ఏమంటున్నాం, ఈ వర్షాలు తగ్గిన వెంటనే ఇందిరమ్మ స్కీమ్ని కూడా స్టార్ట్ చేస్తున్నాం. మీరు ఇక్కడ ఇది కాకపోతే అది కూడా మీకు తొందరగా ఇన్ని సంవత్సరాలు కష్టాలు పడలేదా, 10 సంవత్సరాలు కష్టపడలేదా, ఎంత ఇబ్బంది పడలేదు? 10 సంవత్సరాల నుంచి మీకు నా గతంది నాకు అవసరం లేదు. నేను ప్రజెంట్ ఎమ్మెల్యే అయిన తర్వాత ఇప్పటి నుంచి ఏమైనా లోపాలు జరిగితే దాన్ని సరిదిద్దే బాధ్యత నాది. నేను ఇప్పుడు ప్రతి విషయంలో దేనిలో కూడా తప్పు చేయదలుచుకోలేను, తప్పు కూడా చేయ పక్క. మీకు రేపు ఇందిరమ్మ ఇల్లైనా తప్పకుండా మీతోటి మాట్లాడి ఎవరైతే అసలైన లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకి ఇల్లు ఎంపిక జరుగుతుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లో రికమెండేషన్లతోటి ఇంకేం
కాదు సార్, ఇలా ఉన్నాయి కదా, మంచిగానే ఉన్నాయి కదా. ఒక్కళ్ళు
उसके बारे में बात करा।
నేను మాట్లాడుతున్నా కదా, నాకు తెలిసిన మాట్లాడుతున్నా. ఒక్కళ్ళకు ఒక్కొక్కళ్ళకి
ఎన్ని సంవత్సరాలు బాధపడ్డారు?
రాలే, ఇది సార్ రాలేడు, వేరే వాళ్ళు వచ్చిండ్రు.
20 సంవత్సరాల నుంచి బాధపడ్డారు. ఇంకా కొన్ని
అదొక్కటి
ఇంకా కొన్ని రోజులు ఓపికతోటి ఉండండి.
లోపట్ల భర్త ఉన్నాయి సార్.
ఏ ఒక్కరు మాట్లాడతారు, ఒక్కరు మాట్లాడతారు, ఒక్కరు మాట్లాడడానికి మాట్లాడడానికి
నేను అప్లికేషన్ ఎవరి అడగలేదు, మిమ్మల్ని ఏం అడగలేదు. నేను ఒకటే చెప్తున్నా, ఇప్పుడు నుంచి లబ్ధిదారుల ఎంపిక ఇందిరమ్మ ఇల్లు కమిటీలను ఏర్పాటు చేస్తున్నాం. ఎక్కడెక్కడైతే అసలైన లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకి ఇస్తాం తప్ప ఇల్లున్న వాడికి ఎవరు కూడా ఇయ్యం. దాంట్లో అనుమానం మీకు ఎట్టి పరిస్థితుల్లో అనుమానం ఉండాల్సిన అవసరం లేదు. మీరు ధైర్యంగా ఉండండి. ఆ గతం మీరు గతంలో మీరు 10 సార్లు తిరిగినాం, 20 సార్లు తిరిగినాం, 30 సార్లు,
చెప్పారు కదా, అయిపోయింది కదా, ఊరికే చెప్పింది చెప్పినావు కదా. ఇప్పుడు చెప్పింది చెప్పిన డబుల్ బెడ్రూమ్ కాడ కేసులైంది మా మీద, ఇల్లు వంచింది మా మీద, జైలు పోయింది మేము.
దానికంటే గతం కంటే జరిగిన పరిణామాల విషయంలో ఇది జరిగింది గతంలోనే, దీని మీద ఎంక్వైరీ పెట్టేస్తానని చెప్పిన ఆ రకంగా చేస్తా. కానీ ప్రస్తుతం ఏ స్కీమ్ అయినా సరే, ప్రస్తుతం ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేపు ఏవైతే మేము ఇచ్చిన స్కీమ్లలో ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడి చెప్పి ఇచ్చే బాధ్యత మాది. కాబట్టి మీరు గతంలో 20 సార్లు తిరిగినా 30 సార్లు తిరిగినా తిరగమని మేము చెప్పినామా?
మంచిగా చేపిస్తారు, సర్వే కరెక్ట్ చేపిస్తారు. ఇటునమ్మా సర్వే ఏ చెప్పింది చెప్తాను, సర్వే చేపిస్తారు అందులో మీకు వస్తాయా రావా గ్యారంటీ లేదు అంటే మళ్ళీ లక్కేస్తారు.
కాబట్టి మేము 26 ఎకరాలు ఏవైతే చెప్పిందో 700.
ఎందుకు
కంపల్సరీ చేస్తారు, చేస్తారు, చేస్తారు.
చెయ్యండి. ఉండాలంటే ఒకటే మాట.
సర్వే ఖచ్చితంగా చేయడమే.